ఉపనిషత్ దర్శిని -93H(1) ఉపనిషత్తుల విహంగ వీక్షణం. తైత్తిరీయోపనిషత్తు శిక్షావల్లి. మొదటి అధ్యాయం పేరు శిక్షావల్లి అని, దానిలో విద్యార్థి ఉండవలసిన పద్ధతి, నమ్రతతోనూ శ్రద్ధతోనూ విద్యను అవలంబించవలసిన విధానం మొదలైన విషయాలను నొక్కి చెబుతూ, గురువు నాకు యోగ్యులైన విద్యార్థులు కావాలి అని ఆ పరమాత్మని ప్రార్థించటం ఉంది. ఈ శిక్షావళిలో నేర్చుకునే చదువు ఎంత గొప్పదో నేర్పించే గురువు అంతకంటే ఎంతో ఘనుడు అనే విషయం వివరించబడింది. నేర్చుకున్న విద్య శోభించాలంటే విద్యార్థికి వినయం, శ్రద్ధ, గురుభక్తి ఎంతో ముఖ్యం తెలుపబడ్డాయి. ప్రత్యేకంగా విద్యాభ్యాసం ముగించుకొని తిరిగి వెళ్ళిపోతున్న విద్యార్థులకు సమాజంలో మెలగవలసిన విధానం, పెద్దలను గౌరవించే విధానం, గృహస్థ ధర్మాలు, సమాజ సేవ మొదలైనవి విపులీకరింపబడ్డాయి. భూ అంటే భూమి, మనం జీవించే లోకం. భువః అంటే పితృలోకం, మరణించిన మన పూర్వులు నివసించే లోకం. సువహ అంటే స్వర్గలోకం, దేవతలు నివసించే లోకం. ఇవి ఒకదానికన్నా మరొకటి సూక్ష్మమైనవి. ఇవి వివిధ చైతన్య స్థితులలో ఉన్న లోకాలు. ఈ మూడు చైతన్య స్థితులతో పాటు మహా అనే నాలుగవ స్థితి మహాచమస్య ఋషి గుర్తించారు. ఆ ఋషి అభిప్రాయం ప్రకారం మహా అనే నాలుగవ చైతన్య స్థితి పై మూడు స్థితులను తనలో ఇముడ్చుకోగలిగినది. ఈ నాలుగు రకాల కలయికలను చింతన చేస్తూ 16 రకాల భావనలను తెలుసుకున్న వ్యక్తి ఆ భగవంతుని తెలుసుకున్నవాడవుతాడు. సకల దేవతలు అతనికి ఎన్నో కానుకలను సమర్పిస్తారు. ఆకాశాన్ని శరీరంగా, సత్యాన్ని ఆత్మగా, ఆనందాన్ని మనసుగా చేసుకొని శాంతితో అమృతులైన పరిపూర్ణమైన బ్రహ్మగా మారాలంటే చక్కగా ఓంకార అనుష్ఠానంతో ధ్యానం చేయాలి. ఇలా ఓంకారాన్ని జపిస్తూ పరబ్రహ్మను పొందాలని గ్రహించి ఆ పరబ్రహ్మనే పొందుతున్నారు.
స్నాతకోపన్యాసంలో గురువు శిష్యునితో, నాయనా, నువ్వు సత్యసంధతతో జీవించు, ధర్మాన్ని అనుష్ఠించు, నేర్చుకున్న విద్యను నిర్లక్ష్యం చేయకుండా మననం చేసుకుంటూ శిష్యులకు విద్యాదానం చేయి, ఆచార్యుడికి ఇష్టమైన గురుదక్షిణ నువ్వు, వివాహం చేసుకుని పిల్లలను కని వంశం విచ్ఛిన్నం కాకుండా కొనసాగించు, సత్యాన్ని ధర్మాన్ని వీడకు, మంగళకరమైన కర్మలను తప్పకుండా ఆచరించు, దేవతలకు పితృదేవతలకు చేయవలసిన కార్యములను అప్రమత్తంతో నిర్వహించు, తల్లిని తండ్రిని గురువును అతిథిని దైవాలుగా భావించు, దానం చేసే విషయంలోనూ శ్రద్ధతో తమ శక్తి మేరకు వినయంగా మనస్ఫూర్తిగా ఇవ్వాలనే వివరణ ఇచ్చారు. సశేషం. శుభం భూయాత్.